హాయ్ అండి, welcome to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే మొదటి రోజు బతుకమ్మను అయితే చేస్తున్నామండి. ఇక బతుకమ్మ చేయడానికైతే మా దగ్గర తంగేడు పూలు అయితే లేవు, అందుకోసమే ఓన్లీ చామంతి పూలు, రోజా పూలతో అయితే ఈరోజు బతుకమ్మను అయితే చేస్తున్నాము. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ కదండి. ఇంకా రెండు బతుకమ్మలు అయితే చేసాము. ఒకటి చిన్న బతుకమ్మ, ఒకటి పెద్ద బతుకమ్మ, రెండు అయితే చేసామండి. పెద్ద బతుకమ్మ ఇలా చామంతి రోజా పూలతో అయితే చేసాము. చిన్న బతుకమ్మనేమో ఇలా బ్రౌన్ కలర్ చామంతి, అదేవిధంగా ఎల్లో చామంతి, వైలెట్ చామంతిలో అయితే చేసాము. ఇక ఈ విధంగా సింపుల్గా అయితే చామంతి పూలతో అయితే బతుకమ్మను అయితే చేసామండి. తంగేడు పూలు అయితే ఇక ఇక్కడ దొరకవు కదా. ఇంకా ఈవినింగ్ అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. పూజా మందిరంలో దేవుని ఫోటోలు అన్నిటికీ అయితే పూలతో అయితే సింపుల్గా అయితే అలంకరణ అయితే చేశాను. ఇంకా అదేవిధంగా ఈ అమావాస్య రోజు నుంచి అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి బతుకమ్మ అయితే. ఇంకా అదేవిధంగా అశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజు నుంచి అశ్వయుజ శుద్ధ నవమి వరకు అయితే 9 రోజుల పాటు అయితే నవరాత్రులుగా అయితే మనం పూజ చేసుకుంటాం కదా. ఈ 9 రోజులనే శరన్నవరాత్రులుగా, అదేవిధంగా దేవి శరన్నవరాత్రులుగా కూడా పిలుస్తూ పూజ అయితే చేసుకుంటాము. ఈ 9 రోజులలోనే మనం బతుకమ్మను కూడా చేసుకొని అయితే పూజ అయితే చేసుకుంటాం కదండి. ఇంకా అదేవిధంగా మనం ఈ దేవి నవరాత్రులలో పూజ చేసుకుంటే కూడా ఎంతో ఇంట్లో అయితే ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా అదేవిధంగా ఈ 9 రోజులు కూడా పూజ చేసుకోవాలి అని అనుకునేవారైతే నాన్ వెజ్ అయితే తెచ్చుకోకూడదు, అంటే ఇంట్లోకి తీసుకురాకూడదు, అసలు తినకూడదండి. ఇంకా ఈ శరన్నవరాత్రుల్లో కూడా విజయవాడ కనకదుర్గమ్మ తల్లి అంటే ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న దుర్గమ్మ తల్లి ఆలయంలో కూడా దసరా మహోత్సవాలు అని అయితే అక్టోబర్ 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు అంటే 9 రోజుల పాటు అయితే నిర్వహిస్తారు. ఈ 9 రోజుల పాటు కూడా అమ్మవారిని 9 అలంకారాలలో అయితే మనకి దర్శనమిస్తారు. ఈ 9 రోజులు కూడా 10 అలంకారాల్లో దుర్గమ్మ తల్లి అయితే దర్శనమిస్తారు. దేవి నవరాత్రులు అయితే ఎంతో పవిత్రమైనవండి. నాకైతే బాగా ఇష్టమైన పండుగలలో ఒకటి అంటే దసరానే అండి. ఎంతైనా తెలంగాణ బిడ్డను కదా, ఆ మాత్రం ఉంటుంది. ఇంకా బతుకమ్మ కాకపోతే మేము బెంగళూరులో ఉంటాము, ఇక్కడ చాలా తక్కువ. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామంటే ఇక కుదరలేదు, పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఇంకా అందుకోసమని అయితే మేమే ఇక్కడే సింపుల్గా అయితే చేసుకుంటున్నాము. లాస్ట్ ఇయర్ కూడా చేసుకున్నామండి, అవి షార్ట్స్ పెట్టినాను, ఇంకా వీడియో అయితే పెట్టలేదు.
ఇంకా ఈసారి అయితే బతుకమ్మని పేర్చేసి అయితే ఈవినింగ్ టైంలో అమ్మవారిని కూడా పీఠంపై పెట్టేసి అయితే పూజ చేసుకొని అమ్మవారి దగ్గర అయితే బతుకమ్మలను అయితే పెట్టి పూజ అయితే చేసుకున్నాను. అదేవిధంగా మనం అమ్మవారికి అంటే దుర్గమ్మ తల్లికి పూజ చేసుకున్నప్పుడు దుర్గా అష్టోత్తరాలు అయితే చదువుకోవాలండి. పూజ చేసుకున్న తర్వాత అలా చదువుకుంటే కూడా చాలా మంచిది. ఇంకా ఈ విధంగా అమ్మవారు అయితే 9 రోజులలో అయితే 10 అలంకారాల్లో అయితే దర్శనమిస్తారు. ఇంకా విజయవాడలో ఉన్న వాళ్ళైతే దర్శనం చేసుకోవచ్చు, దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా వెళ్తారు. ఇక మనకి వెళ్ళడం కుదరదు కదా, ఇక అందుకోసమే ఇక ఇక్కడైతే నేను సింపుల్గా ఇంట్లో అయితే పూజ చేసుకుంటున్నానండి. అమ్మవారిది అయితే చిన్న విగ్రహం ఉంది, ఇక ఆ విగ్రహం పెట్టుకొని అయితే పూజ చేసుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి సంబంధించిన అలంకారాల గురించి మాట్లాడుకుందాము. మొదటి రోజైతే అమ్మవారి అలంకారంలో అయితే శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అలంకారంలో అయితే దర్శనమిస్తారండి. అదేవిధంగా రెండవ రోజు శ్రీ గాయత్రి దేవి అలంకారంలో అయితే దర్శనమిస్తారు. మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో అయితే దర్శనమిస్తారు. నాలుగో రోజు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి అలంకారంలో, ఐదో రోజు శ్రీ మహాచండీ దేవి అలంకారంలో, శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారం, శ్రీ సరస్వతి దేవి అలంకారం, శ్రీ దుర్గాదేవి అలంకారం, శ్రీ మహిషాసురమర్దిని అలంకారంలో అయితే అమ్మవారు ఈ 9 రోజుల పాటు అయితే మనకి అలంకారాలలో అయితే దర్శనమిస్తారు ఈ 9 అలంకారాల్లో. ఇంకా అదేవిధంగా ఆఖరి రోజున అయితే 9వ రోజు ఆఖరి రోజున అయితే శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో అయితే మనకి 10వ అలంకారంగా చివరి అలంకారంగా అయితే దుర్గమ్మ తల్లి అయితే నవరాత్రుల్లో అయితే మనకి దర్శనమిస్తారు. ఇక ఈ నవరాత్రులు అన్నీ పూర్తయిపోయిన తర్వాత అయితే కృష్ణానదిలో అయితే అమ్మవారికి సంబంధించి తెప్పోత్సవం కూడా జరుగుతుంది. ఇంకా విజయవాడలో ఉన్న వాళ్ళైతే అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇంకా అదేవిధంగా నేను ఇంకా ఈ నవరాత్రుల్లో పూజ చేసుకుంటాం కదండి మార్నింగ్ ఈవినింగ్, ఇంకా అందుకోసమే ఈ 2 ఆయిల్ డబ్బాలు అయితే తీసుకున్నాను. నక్షత్ర పూజ ఆయిల్ 2 అయితే బాటిల్స్ తీసుకున్నాను. ఇంకా అదేవిధంగా కర్పూరం కూడా తీసుకున్నానండి, ఒకటైతే చేశాను. ఇంకా దాంతోపాటు ఇక 2 అయితే వచ్చాయి. బై వన్ గెట్ వన్ అని అయితే చెప్పలేము, ఇక చూసుకోకుండా 2 అయితే చేసేసాము. ఇంకా పూజకు సంబంధించి కదా, ఈ డబ్బా మీద అయితే తులసాకులు, మళ్ళీ తమలపాకులు, బంతిపూలు అని అయితే 3 రకాలైతే ఇచ్చారండి. ఇంకా అదొక డబ్బా, ఇదొకటి, 2 అయితే ఇచ్చారు. ప్యూర్ కర్పూరం అన్నట్టుగానే ఉంది. ఇంకా పూజకి యూజ్ చేసుకోవచ్చులే, మార్నింగ్ ఈవినింగ్ చేసుకుంటాం కదా అన్నట్టు ఇవి ఒక 2 డబ్బాలు అయితే తీసుకున్నాము. ఇంకా అదేవిధంగా ఇక పూజ ఒత్తులండి, ఇంకా దీపావళి కూడా వస్తుంది, ఇంకా నవరాత్రుల్లో కూడా పూజ చేసుకుంటాం కదా, ఈ ఒత్తులు అయితే 1000 పీస్ అయితే ఉంటాయండి.
ఈ 1000 పీస్ మేము బిగ్ బాస్కెట్లోనే ఎప్పుడు ఆర్డర్ చేస్తాము, ఇంకా వాటిలోనే తీసుకున్నాము. ఈ అగరబత్తి డబ్బా కూడా ఈసారి కొంచెం పెద్దది తీసుకున్నాము. ఇంకా అగరబత్తి డబ్బా ఇవి కొంచెం అయితే పూజ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. చూసారు కదండి వీడియో, బతుకమ్మ ఎలా ఉంది, అమ్మవారి పూజ ఎలా ఉంది అన్నది అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.